రాజాబాయ్ వాడు వీడంటే ఇలా మీడియా మొత్తం గొంతెత్తి మమ్మల్ని తిడతారు. ఇంతకుముందు నేను వీడియో అయినా ఒక పేపరోడు వాడు, మరి మీడియా ఏం చేస్తుంది? ఒక పేపరోడు వాడు అని కేసీఆర్ కొడుకు మాట్లాడుతుంటే మీడియా ఎందుకు కూర్చుంటుంది? ఎందుకు కూర్చుంటుంది మీడియా? ఒక పేపరోడు వాడు, ఒక బీజేపోడు. బిడ్డ నీ అహంకారం కండకారం చేస్తాం బిడ్డ. గంత నీ అయ్య, ఇంకా వాళ్ళ అయ్య ముఖ్యమంత్రి అనుకుంటాడు, ఇంకా ఆయన మంత్రి అనుకుంటాడు. వాడు వీడా? నీ భాషనే నీ అహంకారమే బీఆర్ఎస్ పార్టీ కుంప ముంచింది. నీ అహంకారమే బీఆర్ఎస్ పార్టీ కుంప ముంచింది. ఇలా చెవులు దొబ్బినాయి కేసీఆర్ కొడుకు. అసెంబ్లీలో ఏ రోజన్నా వీళ్ళు 6 గ్యారెంటీ గురించి మాట్లాడారు, కొట్లాడి వాకౌట్ చేసిరా? వీళ్ళు కొట్లాడారు ఎప్పుడైనా? 2500 గురించి మాట్లాడింది నేనే, మాట్లాడలే అంటాడు. 4000 రూపాయల ఆసరా పెన్షన్ గురించి మాట్లాడింది నేనే, మాట్లాడలేదంటే కానీ చెవులు దుబ్బినా కళ్ళు దుబ్బినాను. రైతు భరోసా గురించి లెక్కతో బయట పెట్టింది నేనే, మాట్లాడలేదు అంటున్నాడు. 4000 రూపాయలు నిరుద్యోగ భృతి గురించి మాట్లాడింది నేనే, మాట్లాడలేదు అంటున్నాడు. 2 లక్షల ఉద్యోగాల గురించి మాట్లాడింది నేనే, మాట్లాడలేదు అంటున్నాడు. ఇక కళ్ళు దొబ్బితే ఏం చేస్తాం మనం? ఎస్సీ గురించి మాట్లాడింది కొట్లాడింది ఎవరు? నీ బీఆర్ఎస్ కొట్లాడినా? స్టేట్ బ్యాంకే పరిమితం. లాఠీ దెబ్బలు తిన్నది ఎవరు? మా యువ మోర్చా లాఠీ దెబ్బలు తిన్నారు, మా మహిళా మోర్చా లాఠీ దెబ్బలు తిన్నారు, మా ఎమ్మెల్యేలు అరెస్ట్ అయినరు. ఇప్పుడు ఏబీవీ కార్యకర్త జైల్లో ఉన్నాడు, రోహిత్ అనే ఏబీవీ కార్యకర్త జైల్లో ఉన్నాడు. అడ్డుకున్నది మీరు, మేము. పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి ఇంట్లో కూర్చున్నది మీరు. ఎస్సీ గురించి కేంద్ర మంత్రులు కలిసింది మేము, నోటీస్ ఇచ్చింది కేంద్ర మంత్రులు. మీరేం చేసిర్రు? పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాడు, ఈ నష్టం ఉంది ఆయన నష్టం ఉంది అని చెప్పుడు టైం పాస్ పాలిటిక్స్ చేసుడు మీరు. అంతే కదా మీరు చేసేది. అంతేకాదు ఏం చేస్తారు మీరు?
బీజేపీ కంటే బ్రిటిష్ వాళ్ళ నయం అనే పరిస్థితిలో మీ పరిపాలన ఉందంటారు. మీరేమో మేము
ఎవరంటారు?
రేవంత్ రెడ్డి అహ్మదాబాద్ సభలో
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారంటే అక్కడ రాహుల్ గాంధీ యొక్క మెప్పు పొందడానికి రాహుల్ గాంధీ గారు అపాయింట్మెంట్ ఇస్తలేరు కాబట్టి రాహుల్ గాంధీ గారి యొక్క మెప్పు పొందడానికి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ భారతీయ జనతా పార్టీ మీద, మోడీ గారి మీద ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. గతంలో ఇట్లనే కేసీఆర్ మాట్లాడాడు. కేసీఆర్ గారు మాట్లాడినప్పుడు తెలంగాణ పరిస్థితి ఏమైందో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. వాళ్ళ ఎన్నికలు అయిపోయినాయి, తెలంగాణ అభివృద్ధి ముఖ్యమా వీళ్ళకు తిట్టుకుని ముఖ్యమా? ఇవాళ కేసీఆర్ గారు గిట్నే ఏది పడతాడు మోడీ గారిని, కేసీఆర్ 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 గారు కేసీఆర్ కొడుకు ఏది పడుతుంది ఇష్టం మాట్లాడారు. తెలంగాణ పరిస్థితి ఏమైంది? అలా ఎంత అభివృద్ధి సహకరిస్తామన్నా కూడా సహకరించాలి వాళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గదే పందాన్ని కొనసాగిస్తున్నది.
ఎస్యూ భూములు అమ్మకుంటే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అవుట్ ఇక రాసి పెట్టుకోరు. వాళ్ళు బాగా పెద్ద ఆశతో ఉన్నారు. ఎస్యూ భూములు అమ్మాలే, మాకు 40-50 వేల కోట్లు వస్తాయి, గత మా ప్రభుత్వం బేఫికర్ అనుకున్నారు. ఇప్పుడు డ్యామేజ్ కథ అడ్డం తిరిగింది లెక్క భారతీయ జనతా పార్టీ చేసిన యుద్ధము గౌరవ కోర్టు ఇచ్చినటువంటి తీర్పు మీద ఆధారపడినది. తప్పకుండా కోర్టుల మీద మాకు విశ్వాసం, నమ్మకం ఉంది. ఎస్యూ భూముల అమ్మకాన్ని కోర్టు కూడా ఆపుతాయన్న నమ్మకం, విశ్వాసం ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్ తీసుకున్నది. ఎట్టి పరిస్థితుల్లో హెచ్ఈసీ భూములు అమ్మనివ్వం.
సన్న బియ్యంలో కేంద్రం పాత్ర ఉంటే, కాంట్రిబ్యూషన్ ఉంటే, ఇతర రాష్ట్రాల్లో ఎందుకు సన్న బియ్యం?
ఊగా ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే కాదు, ఇక్కడ 37 రూపాయలు కిలో బియ్యానికి 37 రూపాయలు కేంద్రం ఇస్తుందా ఇస్తలేదా? ఇస్తుందని వాళ్ళే అంటున్నారు, మళ్ళీ కేంద్రం ఏం సంబంధం అంటున్నారు. ఇప్పుడు కిలోకు 37 రూపాయలు కేంద్రం ఇస్తుందని వాళ్ళే అంటున్నారు, మళ్ళీ సంబంధం లేదంటున్నారు. మరి లే రాయమని చెప్పు, 30 రూపాయలు మాకు వద్దు, కేంద్రం యొక్క సంబంధం లేకుంటే, కేంద్రం యొక్క నిధులు కాదు అనుకుంటే మంత్రి లెటర్ రాయమను కేంద్రానికి, మీ బియ్యం మాకు వద్దు, మీ పైసలు మాకు అద్దే వద్దు, మొత్తం మేమే ఇస్తున్నామని చెప్పి రాయమని చెప్పు దమ్ముంటా. మరి అవి మోడీ బియ్యం జగమెరిగిన సత్యం. ప్రతి ఒక్కరు అంటున్నారు మోడీ బియ్యం తింటున్నాం, మోడీ బియ్యం ఇస్తున్నాం చెప్పి. అది నానుడి. అది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం కూడా అంతటి కూడా మోడీ బియ్యం, మోడీ బియ్యం, మోడీ బియ్యం, మోడీ బియ్యం అంటూనే ఉన్నారు. ఇలా రేషన్ షాప్ పోయిన పేదోళ్ళందరూ కూడా మోడీ బియ్యం తీసుకుంటున్నాం అంటున్నారు. అంతే తప్ప కాంగ్రెస్ బియ్యం, ఇది రేవంత్ రెడ్డి గారి బియ్యం, ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి బియ్యం అనరు. నేనేమంటున్నా అంటే కేంద్ర ప్రభుత్వము 37 రూపాయలు ఇస్తలేదు అనుకుంటే, కేంద్ర ప్రభుత్వము ప్రతి సంవత్సరము దాదాపు 10-12 వేల రూపాయలు, 12,000 కోట్ల, 10-12 వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతలేదు కొనుగోలు నుంచి ఇప్పటిదాకా అనుకుంటే రాయమని చెప్పురు. మరి మాకు కేంద్ర సహకారం అవసరం లేదు, మేము ఇస్తాం రాయమని చెప్పండి. మరి ఎందుకు రాస్తలేరు? అవ్వ కావాలా బో కావాలి, కానీ మోడీ గారి పేరు వద్దు.
పార్టీకి రాజసింగ్ గ్యాప్ తగ్గినట్టే అనుకోవచ్చు ఈ రోజుతోటి.
రాజాసింగ్ గారు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడు, ఇద్దరం కలిసే ఉన్నాము. రాజాసింగ్ గారు భారతీయ జనతా పార్టీకి నాలుగోసారి ఎమ్మెల్యే, ఒకప్పుడు ఏకైక ఎమ్మెల్యే. ధర్మం కోసము, సనాతన ధర్మం కోసము, సమాజం కోసము భారతీయ జనతా పార్టీ సిద్ధాంతానికి లోబడి సిద్ధాంతం కోసం పనిచేసినటువంటి ఒక కమిట్మెంట్ వల్ల కట్టర్ కార్యకర్త రాజాసింగ్ గారు.
పార్టీలో కొన్ని అంతర్గత విభేదాలు.
ఏమి లేవు, అవి మీరు రాస్తున్నారు, మీరు క్రియేట్ చేస్తున్నారు, అనవసరంగా ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి అది మేము చెప్పేది ఒకటి, మీరు రాసేది కూడా రాస్తున్నారు. ధన్యవాదాలు.
సార్, మిమ్మల్ని గాడ్సే వారసులతో పోల్చండి. రేవంత్ రెడ్డి మిమ్మల్ని గాడ్సే వారసులు అంటే బీజేపీ అంటేనే గాడ్సే వారసులు. తెలంగాణలో మిమ్మల్ని అడుగు పెట్టనేమో అన్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ అడుగు పెట్టుడెక్కడిదే, 50% ప్రాంతంలో మేము ప్రాతినిధ్యం వహిస్తున్నాం. 2 ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులు కరవై ఓడిపోయారు. 3 ఎమ్మెల్సీ మాయే, 3 ఎమ్మెల్సీలు మాయే.
ఎక్కడ ఉప ఎన్నికలు జరిగినా గెలిచేది బీజేపీ. మరి మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు ఎందుకు ఓడిపోయారు వాళ్ళు? ఇలా హైదరాబాద్ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో వాళ్ళ క్యాండిడేట్ ఎందుకు లేరు? ఎంఐఎం పార్టీకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? వాళ్ళ క్యాండిడేట్ లేరు అంటే హైదరాబాద్ ను ఎంఐఎం పార్టీకి అప్పచెప్దామని కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ చూస్తున్నది. రాజాబాయి మేము ఇద్దరం కలిసి విజ్ఞప్తి చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లకు, మీ గుండె మీద చేసుకుని ఒక్కసారి ఆలోచించారు. మీ కుటుంబ సభ్యులతో మధ్యాహ్నం సాయంత్రం భోజనం చేసేటప్పుడు, పూజ చేసేటప్పుడు, సాయంత్రం టీవీ చూసేటప్పుడు మీ కుటుంబ సభ్యులు అడగండి, ఎంఐఎం పార్టీకి ఓటేయమంటారా అని మీ కుటుంబ సభ్యులు అడగండి. గౌరవ కార్పొరేటర్లకు విజ్ఞప్తి చేస్తున్నాం మేము. ఎంఐఎం పార్టీకి ఓటేసి రేపు మీ డివిజన్లలో తిరగగలుగుతారా హిందువుల ముందు? హిందూ సమాజానికి ఏమని సమాజం చెప్తారు? మీరు ఎన్నికల్లో గెలవాలి నెక్స్ట్, అంతే రాజాభాయ్. ఇప్పుడు BRS party, Congress party corporator అందరూ నెక్స్ట్ మీరు కార్పొరేటర్ గెలవాలి. మీకు హిందువుల ఓటు వద్దా? అసదుద్దీన్ ఓవైసో, సలావుద్దీన్ ఓవైసో, ఇంకోరు అక్బరుద్దీన్ ఓవైసో వీళ్ళు వచ్చి ఓటు గెలిపిస్తారు మిమ్మల్ని? లేకుంటే వాళ్ళకి తోడుగా కేసీఆర్, రేవంత్ రెడ్డి గారు వచ్చి గెలిపిస్తారా మిమ్మల్ని? హిందువులు గెలిపిస్తారు మిమ్మల్ని. 80% ఉన్న హిందువులు గెలిపిస్తారు. మీ ఆది నాయకుల మాటలు విని మీరు ఓటింగ్కు రాకుండా, లేకుంటే ఓటింగ్ వచ్చి ఎంఐఎం పార్టీకి ఓటేస్తే భవిష్యత్తులో మిమ్మల్ని ఎవ్వరు కాపాడలేరు. ఎందుకంటే భాగ్యనగర్ లో హిందూ సమాజం ఒక్కటవుతుంది. మొన్న రాజాబాయి నిర్వహించినటువంటి యాత్ర లక్షల వేలాది మంది, లక్ష మంది వచ్చారు దాదాపు. అంతమంది వచ్చినప్పుడు అది భాగ్యనగర్ నుంచి ఎక్కువ మంది వచ్చారు, యూత్ అందరూ వచ్చారు. వాళ్ళందరూ ఇళ్ళలో కూర్చోరు రేపటి నుంచి. వాళ్ళందరూ కూడా ఇళ్లలో కూర్చోరు. వాళ్ళందరూ కూడా ఎంఐఎం పార్టీ గిట్ల బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కార్పొరేట్లు ఓటేస్తే మొన్న యాత్రలో పాల్గొన్న యువత వాళ్ళందరూ కూడా మీ ఇళ్ళ మీదకి వస్తారు. మీకు వ్యతిరేకంగా పక్కా హిందూ సమాజాన్ని సంఘటితం చేస్తారు. మిమ్మల్ని ఓడగొట్టడం ఖాయం. మీ రాజకీయ భవిష్యత్తును మీరే ఖరాబ్ చేసుకోకండి. మీ ఆది నాయకుల మాటలు వాళ్ళు పార్టీ గురించి, రాజకీయాల గురించి ఆలోచిస్తున్నారు. మీరు మీ భవిష్యత్తు గురించి ఆలోచించుకోండి. వాళ్ళ ఎంఐఎం పార్టీని గెలిపిస్తే రేపు జనం ఏం చేస్తారు మిమ్మల్ని? అంటే బీజేపీ ఈ పక్క పెట్టండి, మీరు అట్లా మేము హిందుత్వం గురించి ఆలోచించండి, మీరు హిందూ ధర్మం గురించి ఆలోచించండి. అలా మీరు
బీజేపీకి బలం లేకుండా పోటీ చేస్తుంది
మా బలం ఎంతో మన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాదు మేము నిలబడ్డాం.
ఇక్కడ స్థానిక సంస్థలు.
మరి బలం ఉంది, బలం ప్రదర్శించుకోవడానికి మేము ఎన్నికలు పోటీ చేస్తున్నాం. వాళ్ళకి బలం లేదు అంటే క్యాండిడేట్ లేరు. వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసే క్యాండిడేట్ పేరు వాళ్ళు 15 మందే, 15 మంది. అది పక్క పార్టీలకు రష్యులు వాళ్ళు కూడా. బీఆర్ఎస్ పార్టీకి 25 మంది ఉన్నారు, 25 మంది ఉన్నారు. అయినా కూడా పోటీ చేస్తలేదు, అయినా కూడా పోటీ చేస్తలేదు, క్యాండిడేట్ లేరు. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేద్దామంటే బీఆర్ఎస్ పార్టీ పోటీ చేద్దాం ఒక్కరు పోటీ చేయలే, ఒక్కరు కూడా. ఇవాళ లోకల్ పార్టీ శాసన మండలి హైదరాబాద్ సంబంధించిన ఎన్నికల్లో కూడా పోటీ చేయడానికి క్యాండిడేట్ కరువు వాళ్ళకు. ధన్యవాదాలు.